శత్రువులు లేకపోతే మీకు మంచి జరుగు జరగద్దు అని ఆశపడేవారు ఏమైనా సలహా ఇస్తే మీరు పట్టించుకుంటారా? పట్టించుకోరు. ఎందుకంటే మీకు తెలుసు, వారు ఏం సలహా ఇచ్చినా అది నా చెడుకే అని మీరు గుర్తిస్తారు. కానీ అందుకే అపవాది ఏం చేస్తాడు తెలుసా? ఎవరైతే మనతో ఉన్నవారో, మనల్ని ప్రేమించేవారో, మనతోటి ప్రతి దినము ఎప్పుడు లేచిన దగ్గర నుండి పడుకునే వరకు ఉన్నారో, అన్ని చూసారో, మన హైజ్ లోజ్ చూసిన వారిని వాడుకొని ఏం చేస్తాడు అపవాది? వారిని వాడుకొని దేవుని ఉద్దేశాలు నెరవేర్చబడద్దు అని ఎప్పుడు కూడా ప్రయత్నిస్తూ ఉంటాడంట. అందుకనే ఈ విషయంలో మనకి కావాల్సింది మెప్పులు, ముఖస్థుతి, ఫ్లాటరీ ఇవన్నీ కాదండి. వీరు దేవుని ఆత్మ ద్వారా నడిపించబడుతున్నారా? You your so your own family might stop you from fulfilling the calling of God. మీ సొంత కుటుంబం మిమ్మల్ని గుర్తించకుండా వారి నోటిని అపవాది వాడుకొని చెప్తూ ఉంటాడు, నువ్వు ఇది చేయొద్దు, చేయొద్దు, అది నీ కీడు, అది నీకు శాపము అని ఇమోషనల్గా మనల్ని ఎంతగానో డిస్కరేజ్ చేయొచ్చు. కానీ మనం ఒకవేళ వాళ్ళ ముందుకు వెళ్ళి వెనక్కి పో సాతన అంటే ఇంక అంతే అయిపోయింది మన పని, అంతే. అట్లా కాదండి. మన హృదయంలో, మన మనస్సులో మనము ఒకవేళ మీకు అంత స్వేచ్ఛ ఉంటే చెప్పండి, ధైర్యంగా చెప్పండి, సాతానని మాత్రం చెప్పకండి. మీరు ఏం చెప్పాలంటే, ఇది దేవుని చిత్తమో కాదో నేను దేవుని అడిగి తెలుసుకుంటాను, దేవుని మాటని వింటాను, దేవుడు చిత్తం అని బయలుపరిచాడు, మరలా నేను ఆయనను వేడుకుంటాను. I will not trust your decision or my decision or anybody's decision, I will just rely on God అని చెప్తూ ఆ రీతిగా చక్కగా అనురాగముతో ప్రేమతో చెప్పచ్చండి. ఆ రోజు పేతురికి యేసు ప్రభుకున్న అండర్స్టాండింగ్ వేరు కాబట్టి ధైర్యంగా చెప్పాడు. కానీ ఈరోజు అదే ప్రయత్నిద్దామంటే జాగ్రత్త, కలహాలు, గొడవలు, అపవాది ఎంతగానో దాడి చేస్తుంటాడు. కాబట్టి be careful, try to be a mature Christian. Mature Christian mature Christians అంటే ఎట్లుంటారో తెలుసా అండి? పరిపక్వ పరిపక్వత పొందిన క్రైస్తవులు ఏం బాలేకపోయినప్పటికీ స్తుతులు చెల్లిస్తారంట. శ్రమ గుండా వెళ్తున్నప్పటికీ స్తుతులు చెల్లిస్తారంట. ఎన్ని బాధలు, ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ స్తుతులు చెల్లిస్తారంట. కానీ ఇంకా బాల్యములో, ఇంకా పాలు త్రాగే వయసులో ఉన్న క్రైస్తవులు ఎలాగుంటారంట? అంత బాగుంటే హాలెలూయా, ఏమి బాగాలేకపోతే నాకొద్దు, నేను రాను అని అలిగి ఉంటారంట. ఈరోజు పరిపక్వత పరిపక్వత కలిగిన క్రైస్తవుల కోసం దేవుడు ఎదురు చూస్తున్నాడంటే ఏంటది? పరిపక్వత కలిగిన క్రైస్తవులు. If you are hidden, praise him. మీరు దాగి ఉన్న కాలంలో ఉన్నారా? వేచి ఉండే కాలంలో ఉన్నారా? ఎవరు మిమ్మల్ని పట్టించుకొని కాలంలో ఉన్నారా? ఈ సీజన్లో ఉన్నారా? ఈ దశలో ఉన్నారా? ఇంకా ఇంకా స్తుతించండి దేవునికి. ఎందుకంటే you trust God's plan. దేవుని ప్రణాళిక నేను సంపూర్ణంగా నమ్ముతున్నాను, నమ్ముతాను, పరిపూర్ణంగా నమ్ముతాను. నాకు ఏది జరిగినా పర్వాలేదు, జరగకపోయినా పర్వాలేదు, కీడు జరిగినా పర్వాలేదు, జరగకపోయినా పర్వాలేదు. Are there any mature Christians here? If you are, raise your hands and give thanks to him. నోరు విప్పి స్తుతులు స్తోత్రాలు తెలియజేయండి. దేవా, ఏది జరిగినా నిన్ను స్తుతిస్తానయ్యా, ఏది జరగకపోయినా నిన్ను స్తుతిస్తానయ్యా, నేను అనుకున్నది జరిగినా స్తుతిస్తానయ్యా, అనుకున్నది జరగకపోయినా స్తుతిస్తాను, నన్ను పట్టించుకుపోయినా నిన్ను స్తుతిస్తానయ్యా, ఏదేమైనా నేను నిన్ను స్తుతిస్తాను అన్నవారు ఉంటే స్వరములెత్తి దేవుని స్తుతిస్తారా? హల్లెలూయా.